నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పవర్ పోయాక ప్రతిపక్షానికి పరిమితం కావడాన్ని తట్టుకోలేకపోతుంది. ముఖ్యంగా రేవంత్ సర్కార్ బీఆర్ఎస్ను టార్గెట్ చేయడంతో ఆ పార్టీ ఉక్కిరి బిక్కిరవుతుంది. దీంతో రేవంత్ సర్కార్ను ప్రజల్లో పలుచన చేసేందుకు బీఆర్ఎస్ సోషల్ మీడియాను అస్త్రంగా మలుచుకుంటుందనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ అధికారం పోవడానికి సోషల్ మీడియాలో జరిగిన నెగిటివ్ ప్రచారం కారణమని కేటీఆర్ బాగా నమ్మారు. ఈ విషయాన్ని గతంలో మీడియా ముఖంగానే బయటపెట్టారు. దీంతో అపోజిషన్లోకి వచ్చాక సోషల్ మీడియా పైన ఫోకస్ పెట్టారు. Congress ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడమే పనిగా ప్రతి అంశం పైన తప్పుడు ప్రచారం చేయడమే టార్గెట్గా పెట్టుకున్నారనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సోషల్ మీడియా వేదికగా జరిగే వ్యతిరేక ప్రచారం కోసం బీఆర్ఎస్ ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేసినట్లు ప్రచారం ఉంది. ఎక్స్, ఫేస్బుక్, యూట్యూబ్ వెబ్సైట్స్ వేదికగా పనిచేసేందుకు వందలాది మందిని రిక్రూట్ చేసినట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఒక్కొక్కరికి లక్షల్లో జీతాలు చెల్లిస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. బీఆర్ఎస్కు మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నెగిటివిటీని పెంచి జనంలోకి చొప్పించేందుకు దాదాపు ముప్పై యూట్యూబ్ ఛానల్స్కు ఫండింగ్ జరుగుతుందనే అనుమానాలు కూడా ఉన్నాయి. సోషల్ మీడియాలో ప్రభుత్వం పైన వ్యతిరేక ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ను అడ్డుకునేందుకు Congress బిగ్ స్కెచ్ వేస్తోంది. Congress ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే విధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వ్యవహరిస్తుండటంతో ఎలాగైనా ఆయన నోరు మూయించేలా Congress పావులు కదుపుతుంది. అందులో భాగంగానే కేటీఆర్ ఆయన సన్నిహితుల ఆర్థిక మూలాలను దెబ్బతీయడం, అదే సమయంలో రాజకీయంగా కేటీఆర్ను ఇరకాటంలో పెట్టడం పైన Congress దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇటీవల హైడ్రా కేటీఆర్ ఫామ్ హౌస్ను టార్గెట్ చేసింది. కానీ కూల్చివేతలు ఆగిపోయాయి. సమయం చూసుకుని జన్వాడ ఫామ్ హౌస్ పైన రేవంత్ సర్కార్ బుల్డోజర్లు దించుతుందని Congress లో ప్రచారం జరుగుతుంది. కేటీఆర్ ఫామ్ హౌస్ వ్యవహారమే కాకుండా ఇంకా చాలా విషయాల్లో రేవంత్ సర్కార్ కేటీఆర్ను టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా కేటీఆర్ సన్నిహితులైన బడా రియల్టర్లకు అనుమతులిచ్చారని ఆరోపణ ఉంది. దీనిపైన ఇప్పటికే కొందరికి రేరా నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. కేటీఆర్ సన్నిహితులకు లబ్ధి చేకూర్చేలా రాయదుర్గంలో కోట్లు విలువ చేసే భూమి లీజ్ కాంట్రాక్ట్ను రేవంత్ సర్కార్ రద్దు చేసింది. దీంతో కేటీఆర్ను మొదట ఆర్థికంగా లాక్ చేసేలా రేవంత్ సర్కార్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో సంచలనం రేపిన టీఎస్పీఎస్సీ పరీక్ష పేపర్ లీక్ కేసును రీఓపెన్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. గతంలో ఈ కేసులో కేటీఆర్ పిఏ పేరు ప్రముఖంగా వినిపించింది. ఇప్పుడు ఆయన టార్గెట్ గానే ఈ కేసును మళ్లీ తిరగదోడాలనుకుంటున్నట్టు తెలుస్తుంది. కేటీఆర్ అమెరికాకు పర్యటన ఉన్న సమయంలో ఆయన ముఖ్య అనుచరుడైన B R S I T cell head Konatham దిలీప్ను arrest చేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ డిజిటల్ మీడియా తొలి డైరెక్టర్గా పనిచేశారు దిలీప్. అప్పటి సమాచార సాంకేతిక శాఖ రూపొందించిన పలు కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరించారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ IT cell హెడ్గా కొనసాగుతున్నారు. బీఆర్ఎస్కు అనుకూలంగా, ప్రత్యర్థి పార్టీలకు వ్యతిరేకంగా కంటెంట్ క్రియేట్ చేయడంలో దిట్టగా పేరుంది. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు, ప్రభుత్వంపై అసత్య ప్రచారం చేస్తున్నారని సిసిఎస్ పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా కేటీఆర్ లాంటి నాయకుడిని లాక్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా బీఆర్ఎస్ నాయకులు గప్చుప్ అవుతారని రేవంత్ ప్లాన్ చేస్తున్నారట. అతి కొద్ది రోజుల్లోనే కేటీఆర్ టార్గెట్గా ఏదైనా జరగవచ్చనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.